వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. తెలంగాణ రాష్ట్రంలో అలాగే వనపర్తి నియోజకవర్గంలో, జిల్లాలో కానీ ఈ మధ్య ప్రభుత్వ కార్యాలయంలో ACB దాడులు జరగడం అనేది కూడా మనం చూస్తున్నాము. ఈ నేడు మేము తెలియజేయడం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ జిల్లా అధికారులు కానీ మేము తెలియజేయడం ఏంటంటే, ప్రభుత్వ కార్యాలయంలో ACB అధికారుల ఫోన్ నెంబర్ డీటెయిల్స్ వారు డిస్ప్లే చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. ఎవరైనా సంబంధిత అధికారులు ఎవరైనా అధికార దుర్వినియోగానికి పాల్పడినా కానీ, లంచాలు అడిగినా కానీ కూడా రైతులకు కానీ లబ్ధిదారులకు చేకూరే విధంగా ACB అధికారుల నెంబర్లు ఉంచాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. ఎవరైతే అంటే అవినీతిగా సొమ్మును ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటా అవినీతిగా సొమ్మును పాల్పడుతున్నటువంటి వ్యక్తులపైన ఈరోజు ప్రతి ఒక్కరు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి ఎలాంటి చర్యలు, వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని మేము కోరడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు ఎంతో మంది నిరుద్యోగులు ఈరోజు ఉన్నారు. మీకు ఇట్లా ఉద్యోగాలకు ఇట్లా ఇబ్బంది ఏర్పడుతున్నాయంటే ఉద్యోగాలు రిజైన్ చేసేసి వాళ్ళ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మీరు అదనపు బిజినెస్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఇలా ఉద్యోగాలు చేసుకుంటూ అవినీతికి పాల్పడడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. కనుక ఇలాంటి అధికారులు ఎవరైతే ఉంటారో వారిపైన ACB అధికారులు అందరూ కూడా దృష్టి సాగించాలని మేము కోరడం జరుగుతుంది. ప్రతి ప్రభుత్వం కార్యాలయం ముందర కానీ ACB వాళ్ళది ఫోన్ నెంబర్ డీటెయిల్స్ పెట్టాలి. అలాగే సమాచార హక్కు చట్టం డిస్ప్లే కూడా చేయాల్సిన అవసరం ఉందని మేము కోరడం జరుగుతుంది. ఈ సమాచార హక్కు చట్టం పైన కూడా పూర్తి స్థాయి అవగాహన ప్రజలకు కల్పించాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది.